హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జిబి. మీరు చూస్తున్నారు మన Telugu Vision YouTube channel. Dear viewers, ఈరోజు మన Telugu Vision నందు మరో వ్యక్తి, కొత్త వ్యక్తి తన ట్యుటోరియల్ని అందించాలని ఆశపడుతూ ప్రవేశించబడుతూ ప్రవేశించబోతున్నారు. నిజంగా Telugu Vision ద్వారా నేర్చుకుని తాము నేర్చుకున్న విషయాన్ని లేదా నాలెడ్జ్ను Telugu Vision ద్వారానే మరికొంతమందికి నాలెడ్జ్ని షేర్ చేయాలని చాలామంది ఆశపడుతున్నారు. ఇప్పటికే చాలామంది విషయ అనేక విషయాలపైన ట్యుటోరియల్ చేశారు. ట్యుటోరియల్ చేసిన వారికి, అలాగే ట్యుటోరియల్ చేయాలని ఆశపడుతూ Telugu Vision ద్వారా అందించాలని అనుకుంటున్న అందరికి కూడాను Telugu Vision టీం తరపున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు మన Telugu Vision ట్యుటోరియల్ ఫ్యామిలీలో ప్రవేశించబోతున్న వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి ఏ విషయం పైన ఈరోజు ట్యుటోరియల్ చేయబోతున్నారు అనే విషయాన్ని తెలుసుకోవాలనుకుంటున్నారు కదా. మరింత ఆలస్యం చేయకుండా ఆ వ్యక్తి ఎవరో తెలియజేస్తాను. He is Mister T Subrahmanyam from Penukonda, West Godavari district, Andhra Pradesh. సుబ్రహ్మణ్యంను మరింత ఆలస్యం చేయకుండా ఆహ్వానించేద్దామా? మిస్టర్ సుబ్రహ్మణ్యం, మీరు ఏ విషయాన్ని ఈరోజు ట్యుటోరియల్లో మన వ్యూవర్స్కి అందించబోతున్నారో మేము అలాగే మన వ్యూవర్స్ అందరూ ఎదురు చూస్తున్నాం. కాబట్టి Telugu Vision టీం మరియు అందరి కరతాళ ధ్వనుల మధ్య మిమ్మల్ని Telugu Vision ఫ్యామిలీ నందు ఆహ్వానిస్తున్నాం. Mister Subrahmanyam, welcome please and start your video.
ఈరోజు వీడియోలో మనం ఇంస్టాగ్రామ్ అనే ఒక సోషల్ మీడియా యాప్ గురించి తెలుసుకుందాం. Okay guys, let's begin the video. Guys, Instagram అనేది ఒక సోషల్ మీడియా యాప్ మనందరికీ తెలుసు. అయితే ఇంస్టాగ్రామ్ యాప్ ఎప్పటి నుంచో ఉంది. అయితే ఈ ఇంస్టాగ్రామ్ యాప్లో మన విజువల్ ఇంపైర్డ్ ఎలా అకౌంట్ క్రియేట్ చేయాలి, ఎలా పోస్ట్ పోస్ట్ చేయాలి, ఎలా రీల్స్ అప్లోడ్ చేయాలి అనే దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంటే వాళ్ళు మనం కూడా ఒకేలా పోస్ట్ చేస్తాం, కానీ ఎలా ఉంటుంది ఆ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుందో మనం ఈ రాబోయే వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలో ఓన్లీ అకౌంట్ ఎలా create చేయాలో తెలుసుకుందాం. ఎందుకంటే ఇంస్టాగ్రామ్ యాప్లో సెట్టింగ్స్ అనేవి చాలా ఉంటాయి, అందుకని చెప్పి వాటిని వేరే వీడియోలో కవర్ చేస్తాను. ఇప్పుడు మట్టుకు అకౌంట్ ఎలా create చేయాలో, యాప్ యొక్క ఇంటర్ఫేస్ అనేది ఎలా ఉంటుందో మనం చూద్దాం. ఓకే గైస్, ఇక్కడ చూడొచ్చు,
Phone. Instagram.
Instagram open చేస్తున్నాను.
Start recording. English, India. Instagram from Meta. English, India. Smart lock credential picker on top.
okay, అంతే.
Start recording on bottom.
English India అని వచ్చింది కదా, అది నేను తర్వాత చెప్తాను. ఓకే, ఇక్కడ చూడొచ్చు మీరు, నేను app open చేయగానే ఇక్కడ చూడొచ్చు, యాప్ ఓపెన్ చేయగానే నాకు ఆల్రెడీ అకౌంట్ ఉందని చూపిస్తుంది.
Choose a choose a credential.
ఇక్కడ చూడొచ్చు.
Choose a fam none of fam point nine eight two three.
Okay, మనం ఇక్కడ సేవ్ చేయొచ్చు అనమాట. నేను మీకు ఎలా తర్వాత చెప్తాను. ఏంటంటే ఇక్కడ మనకి అకౌంట్ ఆల్రెడీ ఉంటే కనుక మనకు ఇక్కడ చూపిస్తుంది అనమాట, స్మార్ట్ లాక్ పొటెన్షియల్ పిక్కర్ అని వస్తుంది అనమాట. మీకు ఆ అకౌంట్ అవసరం లేదంటే ఇక్కడ none of the above account కావాలంటే ఈ అకౌంట్ నేమ్ మీద క్లిక్ చేసి పాస్వర్డ్ ఎంటర్ చేసి login అవ్వాలన్నమాట.
Choose fam point nine none of the above. Fam point nine eight two three. None of
ఇక్కడ నన్ ఆఫ్ the above మీద క్లిక్ చేస్తున్నాను.
Smart lock credential picker on top. Start recording on bottom.
Okay, మళ్ళీ మనకు వచ్చింది, ఇక్కడ చూడొచ్చు.
Choose a fam none of the above.
ఇక్కడ మళ్ళీ None of the above మీద క్లిక్ చేసేయండి.
Instagram. Insta English India.
Okay, మనకు ఇప్పుడు యాప్ అనేది వచ్చిందనమాట. ఇక్కడ చూడొచ్చు, ఫస్ట్ మనకి
Instagram from Met English India.
English India అనేది ఉంది. ఇంగ్లీష్ ఇండియా అంటే మన లాంగ్వేజ్ అనమాట, మనందరికీ తెలుసు. ఇంగ్లీష్ ఇండియాని ఆల్రెడీ సెలెక్ట్ చేస్తుంది, మనం దీన్ని ఏమి చూసుకోవసరం లేదు. దీని మీద క్లిక్ చేస్తే మనం లాంగ్వేజ్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు.
Instagram from Meta.
Instagram from from Meta, Instagram Meta వాళ్ళది అనమాట. ఓకే, నెక్స్ట్ చూద్దాం.
Username, email address, or for username, email address or mobile number.
ఈ user name, email address or phone number అంటే ఇక్కడ మనం యూజర్ నేమ్ కానీ, యూజర్ నేమ్ అంటే నేను అది కూడా మీకు తర్వాత చెప్తాను. User name, email I D or mobile number అంటే ఇవి కనుక, అంటే ఇవి అన్నీ అవసరం లేదు. ఈమెయిల్ ఐడి కానీ ఫోన్ నెంబర్ కానీ ఎంటర్ చేస్తే మన అకౌంట్ని login అవ్వచ్చు. మనదనే కాదు, ఎవరిదైనా సరే login అవ్వచ్చు. అదేంటి మన ఫోన్ నెంబర్ అందరికీ తెలుసు కదా, ఎవరు మన ఫ్రెండ్స్ రిలేటివ్స్ తెలుసు కదా, login అవుతారు కదా అంటే మన ఒక పాస్వర్డ్, వాళ్ళ యొక్క పాస్వర్డ్ ఎంటర్ చేస్తేనే కానీ మనం login అవ్వలేం. అందుకనే ఒక మంచి స్ట్రాంగ్ పాస్వర్డ్ అనేది అకౌంట్కి సెట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకే, మన అకౌంట్ అనేది హ్యాక్ అవ్వకుండా ఉంటుంది. హ్యాక్ అంటే మన ఫ్రెండ్స్ కానీ ఎవరి రిలేటివ్స్ కానీ వాళ్ళే యాక్సెస్ చేయకుండా యాక్సెస్ చేయరు అనమాట. యాక్సెస్ చేయడానికి వీలు అవ్వదు మనం స్ట్రాంగ్ పాస్వర్డ్ create చేసుకుంటే. ఓకే గైస్, నెక్స్ట్ చూద్దాం.
Unlabeled.
Unable, unable అని చదువుతుంది, కాకపోతే ఇక్కడ డిటెక్టెడ్ టెక్స్ట్ పాస్వర్డ్ అనేది చదువుతుంది. ఒక్కొక్కసారి చదువుతుంది, గూగుల్తో మట్టుకి చదువుతుంది. డిటెక్టెడ్ టెక్స్ట్ పాస్వర్డ్ ఎలక్వెన్స్తో కూడా ఒక్కొక్కసారి చదువుతుంది, ఒక్కొక్కసారి చదవట్లేదు. ఇక్కడ మనం ఆ అక్కడ యూజర్ నేమ్ కానీ ఈమెయిల్ ఐడి కానీ ఫోన్ నెంబర్ కానీ ఎంటర్ చేస్తాం కదా, దీని మీద క్లిక్ చేస్తే పాస్వర్డ్ అనేది ఎంటర్ చేయమంటున్నాను. పాస్వర్డ్ మనం కీబోర్డ్ వస్తుంది, పాస్వర్డ్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనమాట.
Log inches.
Login చేసి ఒక్కొక్కసారి login అని చదువుతుంది, ఒక్కొక్కసారి login చేసి అని చదువుతుంది, కొంచెం చూసుకోండి. login చేసి అన్నా login అన్నా ఒకటే. మనం దీని మీద క్లిక్ చేస్తే login అవుతుంది అనమాట అకౌంట్లోకి. ఓకే, కొంచెం బగ్స్ అయితే ఉన్నాయి, but no problem.
Forgotten password.
Forgotten password అంటే మన అకౌంట్ పాస్వర్డ్ మర్చిపోతే ఇక్కడి నుంచి ఫర్గాట్ చేయొచ్చు అనమాట. ఇది కూడా మనం వేరే వీడియోలో తెలుసుకుందాం.
Create new account.
Create new account ఇప్పుడు మనం ఇది చూద్దాం, ఇంకా ఏమన్నా చూద్దాం. రైట్ స్వైప్ చేస్తున్నాను.
Meta logo.
Meta logo, Meta logo ప్రతి యాప్కి ఒక లోగో ఉంటుంది కదా, ఇలా మెటా లోగో అనమాట ఇది.
Stop recording.
Okay, create new account click చేస్తున్నాను.
Meta create new account. Back. Decrease. Increase. Increase. What's your mo- enter the what's your mobile number?
What's your mobile number, ఆ మొబైల్ నెంబర్ అనేది మ్యాండేటరీ. ఆ మొబైల్ నెంబర్ are email ఐడితో కూడా మీరు login అవ్వచ్చు, no problem.
Enter the mobile number on which you can be contacted. No one will see this on your profile.
Okay, మనం మొబైల్ నెంబర్ ఎంటర్ చేసినా మనకు నో ప్రాబ్లం, మన ప్రొఫైల్లో అది కనిపించదు. మనం ఒక యాప్ ప్రొఫైల్ ఉంటుంది కదా, మన ప్రొఫైల్లో ఎవరైనా చెక్ చేసినప్పుడు కానీ మన ఫోన్ నెంబర్ అనేది కనిపించదు అనమాట.
You may receive S M S notification. Delete.
Okay, ఇక్కడ మనకి ఇక్కడ ఒకటి గమనించవచ్చు.
Mo- editing. You may receive S M S notifications from us for security and login purposes. For mobile number.
Okay, ఏంటంటే మన లా వాళ్ళ login ఆ పర్పస్ కోసం, సెక్యూరిటీ పర్పస్ కోసం ఓటీపీ అనేది వస్తుంది అనమాట. ఓటీపీ అనేది ఎంటర్ చేస్తే మనకి అకౌంట్ login పాస్వర్డ్ ఎంటర్ చేయమని వస్తుంది అనమాట. అప్పుడు మనం Password అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది.
Delete. Seven. Nine.
మనం ఏ Number అయితే ఇస్తామో
Send. Keyboard hit. seventy. Mobile. seventy. Let.
ఆ నెంబర్కి మనకి Password వస్తుంది అనమాట, ఓటీపీ వస్తుంది.
nine deleted. Showing emote. six. seven.
ఆ ఓటీపీని మనం Autofill ద్వారా Enter చేయాల్సి ఉంటుంది అనమాట.
three. nine. zero. eight. nine. nine. five. Mobile. five deleted. four.
Okay, ఇక్కడ
Editing. seven six seven three. Clear. Mo- next.
నేను చేశాను చూడొచ్చు, sign up with email address.
Sign up with email address.
నేను ఓన్లీ మొబైల్ నెంబర్ ద్వారానే login అవుతున్నాను. ఇక్కడ నుంచి ఇది ఇది సైన్ ఈమెయిల్ అడ్రస్ ద్వారా కూడా మీరు login అవ్వచ్చు.
Next.
Next మీద క్లిక్ చేశాను.
Keyboard hidden. Instagram. Are you trying to log in?
Are you trying to login
Close. Are you trying to log in?
అంటే ఆల్రెడీ ఈ నెంబర్ మీద నాకు అకౌంట్ అనేది ఉంది, అందుకని చూడొచ్చు ఇక్కడ are you trying to login చూడొచ్చు.
This number is associated with an existing account. You can log into it or create a new account with a new password.
Okay, already ఇక్కడ ఒక login ఒక అకౌంట్ మీద ఆల్రెడీ ఈ నెంబర్ అనేది ఉంది, రిజిస్టర్ అయి ఉంది ఒక నెంబర్తో. అందుకని మీరు ఒక కొత్త అకౌంట్ క్రియేట్ చేస్తాకి ట్రై చేస్తున్నారు అని చెప్పేసి అడుగుతుంది.
Log into an existing account.
Login to login to an existing account, ఈ నెంబర్ పైన ఉన్న login అకౌంట్కి మనం మనం login అవ్వచ్చు అనమాట. ఆ అకౌంట్లోకి login అయిపోవచ్చు.
Create new account.
Create new account దీని మీద క్లిక్ చేస్తే మనం ఒక అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. Okay, create new account click చేసేయండి.
Instagram. Stop it. Next.
Not ticked. Send code via S M S. Carrier charges may apply.
Okay, ఇక్కడ మనం ఈ వాట్సాప్ చూడొచ్చు, ఇక్కడ చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయి.
Not ticked. Send. Choose how you want to send code via WhatsApp.
Send code BA WhatsApp, మనకు వాట్సాప్కి కోడ్ వస్తుంది. అది అక్కడ కాపీ కోడ్ అనేది దాని పక్కనే ఉంటుంది, దాని మీద కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేసుకోవడం. ఓకే, ఇక్కడ చూడొచ్చు.
Ticked. Send code. Not ticked. Confirm via phone call.
Phone call, మనకి వాళ్ళు ఫోన్ చేసి కన్ఫర్మేషన్ అనేది తీసుకుంటారనమాట.
Not ticked. Send code via S M S. Carrier charges may apply.
Okay, ఇక్కడ సెండ్ కోడ్ బిఏ వాట్సాప్ దీని Messages దీని మీద నేను క్లిక్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నాను.
Ticked. Next. Number keyboard. Showing emoji keyboard. Confirm. Editing for confirm. Next. Editing for confirmation code. Confirmation code. Editing for con- confirmation. Number keyboard. Loading.
Okay, confirmation code అనేది వచ్చింది.
Notification available. To access, swipe down with four fingers. Pa- editing.
Okay, Confirmation code అనేది వచ్చింది, ఆటోఫిల్ కూడా అయిపోయింది.
Password for password.
ఓకే, ఇప్పుడు మనం పాస్వర్డ్ అనేది పెట్టుకోమంటుంది చూడొచ్చు. Already
Password. Password.
మనకి దానికి అదే వెళ్ళిపోయింది అనమాట. ఇక్కడ చూడొచ్చు password Password అని చెప్పేసి అడుగుతుంది అనమాట.
Editing. Password for password.
ఇక్కడ ఇక్కడ నేను Password అనేది ఎంటర్ చేస్తున్నాను.
F. Bullet. A. B.
ఒక పాస్వర్డ్ అనేది పెట్టుకుంటున్నాను నేను.
B. B. G. B. Show password. Next.
Okay, ఇక్కడ నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నాను.
Keyboard hidden. Already have an account? Loading. Already have an account?
ఇక్కడ చూడొచ్చు ఆల్రెడీ have an account, మనకు ఆల్రెడీ Account నాకు ఆల్రెడీ అకౌంట్ ఉందని చెప్పాను కదా.
Already have an account?
ఇక్కడ already have have an account అని చూపిస్తుంది. ఇక్కడ నుంచి కూడా మనం login అవ్వచ్చు దీని మీద క్లిక్ చేస్తే.
Not save. Save your login info. We'll save the login info for your new account, so you won't need to enter it the next time you log in.
Okay, నేను నేను చెప్పాను కదా మీకు ఇందాక నన్ ఆఫ్ the above అని చెప్పేసి వచ్చింది మనకి. మీరు గమనించి ఉంటే యాప్ మనం ఓపెన్ చేసిన వెంటనే అక్కడ none of the above click చేయండి అని చెప్పి నేను తర్వాత చెప్తానని చెప్పి చెప్పాను కదా. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ మనం
Save. Save your login info. We'll save the login info for your new account, so you won't need to enter it the next time you log in.
Okay మళ్ళీ మనం ఎంటర్ అయినప్పుడు మళ్ళీ మనం ఈ అకౌంట్లోకి login అవ్వడానికి ఇక్కడ సేవ్ చేసుకుంటే మనకి నెక్స్ట్ టైం యాప్ డి యాప్లోకి ఎంటర్ అయినప్పుడు, అంటే డిలీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎంటర్ అయినప్పుడు login అనేది అవ్వచ్చు అనమాట. ఇక్కడ Save చేసుకోవడం ఇంపార్టెంట్, మీ ఇష్టం అది, కానీ ఇంపార్టెంట్ అని అయితే నేను చెప్తాను.
Save. Set date on top. Screen recorder on bottom.
Okay, Set date, మన డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది అనమాట.
twenty twenty. Set date.
ఇక్కడ ఇక్కడ స్వైప్ Down చేయాల్సి ఉంటుంది.
twenty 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 May. July. twenty twenty-four.
swipe down ఇదిగో చూడొచ్చు, twenty twenty five twenty twenty four అని అయితే ఉంది.
twenty twenty-five.
ఇవి అయితే wrong, కిందకి అయితే swipe down చేద్దాం.
Monday, June twentieth, Sun, Friday, Thursday, Wednesday, Tuesday, June twentieth, Cash, twenty twenty-one, twenty, June, July, twenty, twenty twenty, Saturday, Friday, Thursday, June twenty, Tuesday, June twenty-third, twenty, twenty fifteen.
Twenty twenty one one అని అయితే ఉంది. కావాలి మనకి Twenty fifteen అంటే two thousand fifteen guys. Okay, ఇంకా రావు.
Sunday, Saturday, Thursday, Wednesday, June, Tuesday, June, two thousand nine, twenty ten,
Two thousand nine twenty ten two thousand nine two thousand ten అనేది ఉంది.
two thousand nine, two, July, June,
Two thousand nine ఇక్కడ కూడా మనకి ఆగస్టు సెప్టెంబర్ కావాలితే swipe down swipe up, జనవరి ఫిబ్రవరి కావాలితే swipe down.
May, May, Saturday, twenty, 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 set, twenty-two.
May నాది మే నైన్టీన్, బట్ ఇక్కడ twenty two ఉంది ట్వంటీ టూ ఉంది కాబట్టి నేను మామూలుగా నేను పెట్టేస్తున్నాను.
Friday, May twenty-second, two, set date.
మీకు నైన్టీన్ కానీ ఇవన్నీ కావాలితే మీరు swipe down, twenty three twenty four twenty five కావాలితే swipe up చేయాల్సి ఉంటుంది.
eleven minutes, four, set twenty, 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 April, June, two thousand twenty, cancel, set.
okay, ఇక్కడ చూడొచ్చు లాస్ట్కి వచ్చేస్తే మనకి Set అని అయితే ఉంది. సెట్ మీద క్లిక్ చేసేయండి.
Instagram. Use your own date of birth. E Y do May tw- next.
Okay, మన ఓ డేట్ ఆఫ్ బర్త్ అనేది ప్రొఫైల్లో అయితే కనపరుస్తుంది అనమాట. ఇక్కడ ఉంటుంది, బట్ నేను చెప్తున్నాను మామూలుగా ఇక్కడ ఆల్రెడీ ఉంటుంది. మీరు యాప్లో కూడా చూడొచ్చు, అక్కడ వాళ్ళు మెన్షన్ చేస్తారనమాట. మన ప్రొఫైల్లో కావాలంటే మనం పెట్టచ్చు. మనం డేట్ ఆఫ్ బర్త్ అయితే మన డేట్ మనం ఇక్కడ ఇచ్చిన డేట్ ఆఫ్ బర్త్ అయితే కనపడదు. కావాలంటే మనం అక్కడ బయో అని ఉంటుంది. మనం వాట్సాప్లో ప్రొఫైల్ కింద కొటేషన్స్ అని ఇవన్నీ పెడుతూ ఉంటాం కదా, అలా మన ప్రొఫైల్లో బయో అని ఒకటి ఉంటుంది అనమాట. అక్కడ మనం మనకు నచ్చిన కొటేషన్స్ కానీ మనకు నచ్చిన ఫేవరెట్ హీరో నేమ్ కానీ అలా కొంచెం స్టైల్గా పెట్టచ్చు అనమాట. అది కూడా మనం సారీ గైస్, అది కూడా మనం ఎలా పెట్టాలో చూద్దాం. ఓకే, నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నాను.
Next. For full name.
For full name, మన నేమ్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనమాట.
Letter keyboard. D.
ఇక్కడ full Name enter చేయాల్సి ఉంటుంది, అంటే మీ ఇష్టం.
Showing emoji. Delete. Delete.
నేను ఇక్కడ నా పేరు సుబ్రహ్మణ్యం కాబట్టి నేను సుబ్రహ్మణ్యం అయితే Enter చేస్తున్నాను.
X. X delete. D. D delete. S. U. B. B. I. Clear. I delete. H.
Okay, ఇక్కడ నేను Subrahmanyam అని ఎంటర్ చేశాను కదా, User name కూడా వాళ్ళే నాకు సజెస్ట్ చేస్తారనమాట.
H delete. I. I delete. U.
ఒక యూజర్ నేమ్ అనేది సజెస్ట్ చేస్తారు. ఆ యూజర్ నేమ్ మనం నచ్చితే ఆ యూజర్ నేమ్ పెట్టి login అవ్వచ్చు, లేదంటే దాన్ని డిలీట్ చేసి కూడా మనం లా login అవ్వచ్చు అనమాట ఆ యూజర్ నేమ్తో.
Edit. Clear full name text. Next.
ఓకే, నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నాను.
Keyboard hidden. Already have an account. Next.
Okay, మనకి ఇక్కడ కూడా చూపిస్తుంది చూడొచ్చు, Already have an account అని చూపిస్తుంది.
Already have an account.
ఇక్కడ కూడా మనకి ఇలా చూపిస్తూ ఉంటుంది అనమాట, మనకి అకౌంట్ ఉందని చెప్పి.
Next. Sue username. Username. Sue underscore boo three hundred thirty-eight.
Okay, user name. అసలు యూజర్ నేమ్ అంటే ఏంటంటే మాకు ఇంస్టాగ్రామ్ అకౌంట్ ఉంది అని మీ ఫ్రెండ్స్తో చెప్తారు. అప్పుడు మన అకౌంట్ని వాళ్ళు ఐడెంటిఫై చేయడానికి, అంటే వాళ్ళు సెర్చ్ చేసి మన అకౌంట్ని ఫైండ్ చేయడానికి ఈ యూజర్ నేమ్ అనేది హెల్ప్ అవుతుంది అనమాట. అంటే ఇప్పుడు ఇక్కడ చూడొచ్చు,
Sue underscore boo three hundred thirty-eight for username.
వీళ్ళు నాకు ఒక ఇన్స్టాగ్రామ్ యూజర్ నేమ్ని నాకు సజెస్ట్ చేశారనమాట. వీళ్ళు ఈ ఈ అకౌంట్ ఈ యూజర్ నేమ్తో నేను login అవ్వచ్చు, లేదంటే వేరే యూజర్ నేమ్ కూడా నేను మనం ఇక్కడ క్లియర్ టెక్స్ట్ చేసేసి మనం వేరే యూజర్ నేమ్ పెట్టి login అవ్వచ్చు అనమాట, మనకు నచ్చింది.
Next.
ఓకే, ఇక్కడ మనం నెక్స్ట్ మీద క్లిక్ చేస్తాం. యూజర్ నేమ్తో నేను login అయిపోతున్నాను. Okay
By tapping I agree, you agree to create an account and to Instagram's terms, privacy policy and cookies policy.
Okay ఇక్కడ ప్రైవసీ పాలసీ ఇవన్నీ మనకి ఇది నో ప్రాబ్లం.
Term, privacy, cookies, pop, the private, privacy, I agree.
ఇక్కడ I agree మీద క్లిక్ చేయండి.
Already, I agree. Loading.
అక్కడ కూడా ఇక్కడ ఓకే గైస్, మనకి లోడ్ అయితే అయిపోయింది.
Unlabeled.
ఇక్కడ మనకి చూడొచ్చు
Skip, add, unli- add a profile picture so that
add profile picture. Add profile picture అంటే మన ప్రొఫైల్ పిక్చర్ అనేది ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి మనం స్కిప్ చేద్దాం. ఇక్కడ మీరు ఇక్కడే కనుక పెట్టాల్సి ఉంటే ఇక్కడ చూడొచ్చు, Add picture మీద క్లిక్ చేస్తే మీకు టేక్ ఏ ఫోటో లేదంటే గ్యాలరీ కూడా మీకు అక్కడ చూపిస్తుంది.
unlabeled. Add picture.
గ్యాలరీలో మీరు వెళ్ళి కూడా మీరు ఇక్కడ నుంచి సెట్ చేసుకోవచ్చు. లేదు ఇక్కడ నేను సెట్ చేయను అంటే యాప్లోకి వెళ్ళిన తర్వాత మనం అది కూడా చూద్దాం. ఓకే, Skip చేస్తున్నాను నేను ఇక్కడ.
Skip. Start recording. Instagram. Let's start customizing your experience. Start recording. Your contacts will be periodically synced and stored securely on our servers, so we can help recommend people and things that are relevant to you.
Okay, మన కాంటాక్ట్స్ అనేది ఇక్కడ ఎలా ఇవ్వాల్సి ఉంటుంది గైస్, ఎందుకంటే మన కాంటాక్ట్స్లో ఎవరికైనా సరే ఇన్స్టాగ్రామ్ ఉంటే, అంటే మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ ఇన్స్టాగ్రామ్ ఉంటే ఇక్కడ మీకు చూపిస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ
You can turn off syncing at any time in settings. Learn more.
Okay మనం ఎనీ టైం ఎక్కడ మనం ఇది ఆఫ్ చేసుకోవచ్చు contacts.
Next.
Next
Allow Instagram to access your contacts.
Okay, ఇక్కడ ఇప్పుడు ఎలా అవుతుంది, don't allow, allow allow ఇస్తున్నాను నేను.
Don't allow. Allow.
ఓకే గైస్, మన కాంటాక్ట్స్ అనేది ఎలా ఇచ్చిన తర్వాత మనకి ఇక్కడ చూడొచ్చు మనకి.
Five stop next not up so choose who can see what you share. You can change this in settings at any time.
Okay, ఇక్కడ మనం చూడొచ్చు
Private. Only accounts you approve can see your photos and videos. Selected. Public. Anyone can see your photos and videos.
Private or public. అంటే ప్రైవేట్ అంటే మన అకౌంట్ అనేది ఎవరికి క కనిపించినా సరే మనకి రిక్వెస్ట్ పెడతారు కదా, మనకి రిక్వెస్ట్ వాళ్ళు ఫాలో రిక్వెస్ట్ మనం యాక్సెప్ట్ చేయ చేస్తేనే వాళ్ళకి వాళ్ళ ఫో ఫాలో అనేది యాక్సెప్ట్ అవుతుంది. అంటే వాళ్ళు <clears throat> ఒకలా చెప్పాలంటే వాళ్ళు మనకి ఫాలో చేస్తారు కదా మన అకౌంట్ చూసి, <clears throat> మన రిలేటివ్స్ కానీ మన ఫ్రెండ్స్ కానీ వాళ్ళు మనం ఫాలో చేసిన వాళ్ళు మనల్ని ఫాలో చేసిన తర్వాత మనకు ఒక రిక్వెస్ట్ అనేది వస్తుంది. ఆ రిక్వెస్ట్ని మనం యాక్సెప్ట్ చేస్తేనే వాళ్ళ ఫాలో అనేది మనకి యాక్సెప్ట్ అనేది అవుతుంది అనమాట. ఇది మనకి <clears throat> ఎలా ఎవరికి యూజ్ అవుతుందంటే లేడీస్కి మనకి బాగా యూజ్ అవుతుంది అనమాట. <clears throat> మనకి పబ్లిక్ కూడా పర్లేదు. పబ్లిక్ అంటే మనకు బాయ్స్కి ఏంటంటే పబ్లిక్ అనేది పెట్టుకోవడం ఇంపార్టెంట్. ప్రైవసీ కోసం అంటే private is private is better option. Privacy కావాలి మాకు అంటే కనుక ప్రైవేట్లో అకౌంట్ పెట్టండి. లేదు పబ్లిక్ అయితే పబ్లిక్ అయితే మనకి ఫాలో దానికి అదే యాక్సెప్ట్ అవుతుంది. వాళ్ళు ఫాలో చేస్తే మనకు వాళ్ళు ఫాలో చేసిన తర్వాత మనకి వాళ్ళు కాల్ చేయడానికి ఇన్వైట్ అనేది పర్ ప్రైవేట్ అయితే ఇన్వైట్ అనేది ఒకటి వస్తుంది మనకి. ఆ ఇన్వైట్ లింక్ మనం యాక్సెప్ట్ చేసిన తర్వాతే వాళ్ళు మనకి మెసేజ్ కానీ కాల్ కానీ చే చేయడానికి అవకాశం ఉంటుంది అనమాట. మన ఇష్టం, ప్రైవేట్ ఆర్ పబ్లిక్ ఏదైనా పెట్టచ్చు. ప్రైవసీ కోసం అయితే ప్రైవేట్, మనకి నార్మల్గా ఏదైనా పర్లేదంటే public is very better. Okay, నేను ఇక్కడ Public మీద క్లిక్ చేస్తున్నాను.
Select public. Any. Selected.
ఎవరైనా సరే మన అకౌంట్ని చూడొచ్చు.
Not private. Only accounts you approve can see your photos and videos. Certain info on your profile, like your profile picture and username, is visible to everyone on and off Instagram.
అది చెప్పాను కదా, మనం అప్రూవ్ ఇవ్వలేదే వాళ్ళు మన ఫొటోస్ వీడియోస్ చూడలేరు అనమాట, మనం పోస్ట్ చేసినవి. okay,
Not public. Selected. Next.
Next మీద క్లిక్ చేస్తున్నా.
Selected. Unlabeled. Sue underscore B B Sabu. Sue underscore B B U three hundred thirty-eight.
Okay, మన ప్రొఫైల్ నేమ్ అనమాట ఇది Subbu.
Sabu. Share profile. Skip.
Share profile skip అంటే మన ప్రొఫైల్ని షేర్ చేయడానికన్నా share profile Skip చేసేద్దాం.
Share. Pro- skip.
ఇది
Disable. Follow five plus users.
ఒక ఫైవ్ యూజర్స్ని మనం మన రిలేటివ్స్ చూపి చూపి చూపిస్తుంది.
Stop record. Two. Search. Lakshmi. Narendra Singh. Black heart. Butterfly Bhavana But Black Narendra Lakshmi.
okay, దీని మీద మనం క్లిక్ చేస్తాం.
Narendra Black heart. Butterfly Bhavana.
black heart అంట, Butterfly.
Not ticked. Suresh Kathala. Srinu Sernu.
Okay, వీళ్ళందరూ మనకు తెలుసు.
Sarani under. Ticked. Srinivasu Timaris. King underscore less under. Ticked.
King అంట.
Next.
Okay, next మీద క్లిక్ చేద్దాం. వీళ్ళని నేను ఫాలో అయ్యాను.
Turn on. Skip. Follow. Turn on. Skip. Stop record. Three minutes. Stop. Turn on.
Okay, ఇక్కడ Turn on skip అని చూపిస్తుంది, కానీ చదవట్లేదు.
Skip.
Skip మీద క్లిక్ చేసేయండి. మనకు తెలియని మనం ఎందుకు ఆన్ చేసుకోవడం, కానీ చదవట్లేదు అది.
Start recording. Instagram. Instagram home feed.
ఓకే, మనకి యాప్ అనేది రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం ఏమేమి ఉన్నాయనేది చూద్దాం.
Instagram home feed. Photo one. Create. Search.
చూడొచ్చు, ఫస్ట్ నుంచి ఇక్కడ నుంచి చూపిస్తున్నాను.
Select. No unread messages. Activity.
Activity activity అంటే మనకి ఎవరు ఫాలో చేశారు, ఒక one month one month history అంతా ఇక్కడ ఉంటుంది. మనకి ఎవరు ఫాలో చేశారు, మనల్ని మనం ఎవరిని ఫాలో చేసాం, మన ఫొటోస్కి రీల్స్కి పోస్టులకి ఎవరు లైక్లు కొట్టారు అనేది అంతా ఇక్కడ ఉంటుంది అనమాట ఈ యాక్టివిటీలో. ఓకే, మనకి ఇన్వైట్స్ అంటే ప్రైవేట్ పబ్లిక్ అని చెప్పాను కదా, మనకి ఎవరైనా రిక్వెస్ట్ పంపించినా సరే ఇక్కడ నుంచి మనం చూడొచ్చు.
No unread messages.
No hundred messages, ఇక్కడ నుంచి మనం ఇన్స్టాగ్రామ్ టు ఇన్స్టాగ్రామే మనం వాట్స్ మెసేజెస్ అనేది సెండ్ చేయొచ్చు, వేరే యాప్కి పంపించడానికి అయితే ఉండదు.
Selected. Home.
Home. One of five.
Home హోమ్లో ఏముంటాయంటే మనం స్టోరీస్ చూడొచ్చు. ఇంకా పైన మనకి కొంతమంది మనకు తెలిసిన వాళ్ళ ఫొటోస్, రీల్స్ వస్తూ ఉంటాయి. మనం ఫాలో అవుతున్న వాళ్ళు ఏదైనా రీల్స్ అప్లోడ్ చేస్తే మనకు వస్తూ ఉంటాయి అన్నమాట.
Search and explore. Two of five.
search and Explore, మనం సెర్చ్ చేయొచ్చు అనమాట. మన అకౌంట్ యూజర్ నేమ్ అని చెప్పాను కదా, ఆ యూజర్ నేమ్ ఇక్కడ ఎంటర్ చేసి మనం అకౌంట్ని ఫైండ్ చేయొచ్చు. ఎక్కడైనా సరే సెర్చ్ చేసి మనం నెతుకోవచ్చు అనమాట వాళ్ళ అకౌంట్ని.
Create. Three of five.
create Create అంటే మనం ఇక్కడ నుంచి పోస్టులు కానీ పోస్టులు కానీ రీల్స్ కానీ మనం పెట్టొచ్చు. ఇవన్నీ కూడా మనం వేరే వీడియోలో తెలుసుకుందాం.
Reels. Four of five.
reels అంటే మనం దీని మీద క్లిక్ చేస్తే మనకి రీల్స్ అనేవి ప్లే అవుతాయి అన్నమాట. మనం స్వైప్ చేస్తూ రీల్స్ చూడొచ్చు. కాసేపు అయితే మనం న్యూ అకౌంట్ క్రియేట్ చేసుకున్నప్పుడు హిందీ రీల్స్ అయితే వస్తూ ఉంటాయి, బట్ నో ప్రాబ్లం. అలా స్వైప్ చేస్తూ స్వైప్ చేస్తూ మనకు తెలుగు రీల్స్ కూడా వస్తూ ఉంటాయి.
Profile. Five of five.
profile, మన ప్రొఫైల్ని ఇక్కడ నుంచి మనం చూడొచ్చు అనమాట. మన యూజర్ నేమ్, మన ప్రొఫైల్ పిక్చర్, మన బయో కూడా మనం ఇక్కడ నుంచి చూడొచ్చు.
Stop recording.
Okay, ఇవి మనకు ఇన్స్టాగ్రామ్ యొక్క క్రియేట్ అకౌంట్ ఎలా క్రియేట్ చేయాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం.
Profile. Stop. Five minutes. Two seconds.
అండ్ యాప్ యొక్క ఇంటర్ఫేస్ కూడా మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. రాబోయే వీడియోలో మనం ఇన్స్టాగ్రామ్ యొక్క సెట్టింగ్స్ గురించి కూడా వేరే వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.